హాయ్ అండి, నేను గబ్బర్ సింగ్ సాయి. ఈరోజు మేము ఇలా మా మదనను కలిస్తే చాలా సంతోషంగా ఉన్నది. మా మదన ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాకు చాలా పరిచయము. మదన నమస్తే. నేను మదన అన్నాను, మరి స్వామీజీ అన్నాను, మాకేం అర్థమైతే లేదు.
అనేది
ఇదంతా చూస్తుంటే మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్కడ పోయినా మాకు అర్థం కాలే అని ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ మీరు ఇన్ని తెలుసుకొని
ఒక చిన్న క్లారిటీ అండి. పదిహేను సంవత్సరాల నుంచి ఇలా కనబడకుండా పోయాను. మా పరిచయం దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పరిచయం. ఆనందంలో స్వామి నన్ను చాలా రోజుల తర్వాత చూడటము, పైగా ఈ ఆధ్యాత్మిక గురువుగా చూడటం వరకల్లా వాళ్ళ ఆనందం తట్టుకోలేక ఏదైతున్నారు. పదిహేను సంవత్సరాల నుంచి మీకు నేను కనబడకుండా పోయాను, ఈ రోజు కనబడ్డాను.
అదే.
ఏ, దా- దాదాపు మా పరిచయం ఇరవై ఐదు సంవత్సరాల పరిచయం మా స్నేహము. కాకపోతే నేను సినిమా రంగం వాళ్ళు ఉన్నారు, నేను అక్కడ నుంచి ఇటు డైవర్ట్ అయిపోయి, అంటే చిన్నప్పటి నుంచి దైవ కార్యక్రమాలు చేస్తూ, ఆ, ఏదైతే నేను ఏ కార్యక్రమం చేసినా కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఏ కార్యక్రమంలో కూడా మా సాయి అన్న ఎప్పుడు కూడా గబ్బర్ సింగ్ టీం, ముఖ్యంగా సాయి అన్న నా వెనకలో ఉండి అన్ని ముందు నడిపిస్తున్నారు. ఈ రోజు కూడా శ్రీ పూర్ణ పుష్కల సమేత హరిహర పుత్ర శ్రీ ధర్మశాస్త్ర స్వామి కళ్యాణం అంటే చాలా మంది ఎవరు ఎవరు అని ఆ అంటే ఉత్సాహం లేకుండా మాట్లాడారు, ఎవరో ఏందో ఏందో ఏం దేవుళ్ళో ఏమో అన్నట్టుగా. కానీ ఒక్క సాయి అన్న వీళ్ళు మాత్రం ఖచ్చితంగా అన్న మీరు ఏది ఆలోచించకుండా చేయరు. ఈ పదిహేను సంవత్సరాల నుంచి మీరు వెళ్ళి చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ మీరు ఏదో చెప్తే ఉంటుంది కాబట్టి మేము వస్తామని చెప్పి వచ్చారు. మా ఎట్లా అంటే భగవంతుడు మొట్టమొదటి కొన్ని వేల కోట్ల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి భూలోకంలో శ్రీ పూర్ణ పుష్కర సమేత హరిహరపుత్ర స్వామి కళ్యాణం మేము నిర్వహిస్తున్నాం. అంటే అక్కడ కేరళలో అక్కడ చేశారు కదా, దాదాపుగా వారు కూడా నైన్టీ నైన్ పర్సెంట్ అయ్యప్ప స్వామిగానే పూజలు చేశారు తప్ప ధర్మశాస్త్ర స్వామి వారి కళ్యాణం జనరల్ గా చెయ్యరు. నేను ప్రతి పౌర్ణమికి ప్రారంభిస్తున్నాను ఇది. సో ప్రతి పౌర్ణమికి ఉంటుంది ఇది కళ్యాణము, సత్యనారాయణ స్వామి వ్రతం కూడా. ఎవరైనా సరే ఎటువంటి అంటే మాకు యూట్యూబ్ లో కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని పదాలు మాట్లాడొద్దని. ఏదైతే సక్సెస్ కోసం కానీ మంచి జీవితం కోసం కానీ ప్రయత్ మానవ ప్రయత్నం చేయాలి. సైన్స్ అంటే మానవ ప్రయత్నం, ఆ వేదం అంటే ఆ భగవంతుని ఆశీర్వాదం. సైన్స్ అంటే మానవ ప్రయత్నం, వేదం అంటే భగవంతుని ఆశీర్వాదం. ఈ రెండు ఉంటే లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పి నేను చాలా చేశాను. ముఖ్యంగా మా సాయన్న వీళ్ళందరూ రావడము, మొట్టమొదటి పెళ్లి అంటే ఇక లైఫ్ లో మేము రేపు గుడి కట్టించినా చేసినా కూడా మొట్టమొదట కళ్యాణం చేసిన మా పేరు ఉంటుంది. మొట్టమొదటి ఈ కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులు పరమ భక్తులుగా వీళ్ళు స్థిరస్థాయిగా మేము ఉండని ఉండకపోని వందలు వేల సంవత్సరాలుగా గడిచిపోయినా కూడా మేము దేవాలయం కడుతున్నాం. ఆ దేవాలయం మీద వీళ్ళ ఫోటో అక్కడ కూడా ఉంటుంది. ఎందుకంటే ఎంత మందికి చెప్పానంటే వారం రోజుల నుంచి ఎంత మందికి చెప్పినా నన్ను పిచ్చోని చూసినట్టు చూస్తున్నారు తప్ప ఎవ్వరు కూడా ఏదో ఏమో అని ముక్కులు ఇచ్చుకుంటూ పెడితే చాలా మందిని చూశాను. సో అది తర్వాత చెప్తాను. వాళ్ళు వేరే షూటింగ్ ఉన్నది, నా మీద అభిమానంతో ముఖ్యంగా భగవంతుని మీద నేను చెప్పిన వెంటనే ఇట్లా పూర్ణ పుష్కలం అనగానే వాళ్ళు సరే ఆ, ఇప్పటి నుంచి ఇక స్వామి కాబట్టి, స్వామి మీరు చెప్పారు కాబట్టి మేము వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని పోతామన్నారు. తప్పకుండా వీరి నిండు నూరేళ్ళు సకల ఆయుర ఆరోగ్యాలతోటి, అలాగే ఏదైనా కష్టాలు రాకుండా ఏమి ఉండవండి. మనిషి జీవితంలో కష్టాలు వస్తాయి, ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా ఇట్లా తీసేస్తారు అమ్మవారిని తలుచుకుంటే. మొట్టమొదటి వీళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా ముందు మీరు కూడా ఎవరైనా తలుచుకుంటే విత్ ఇన్ పదకొండు రోజులలో మీకు ఫస్ట్ మనసులోనే మీకు భగవంతుని ఆశీర్వాదం ఉంటే ఎట్లా కలుగుతుంది అనేది మీకు అది అవగతం అవుతుంది.
పూర్ణ పుష్కల అమ్మవారిని ఇలా మాకు దర్శనం చేపించినందుకు చాలా సంతోషం ఉన్నది. ఆ అమ్మవారి దర్శనం మా అదృష్టం అనుకుంటున్నాము. నెక్స్ట్ మీరు పదిహేను సంవత్సరాల నుంచి మీరు దీనికోసము అసలు మదన ఎక్కడైనా షూటింగ్ ఎక్కడైనా కలుస్తారో ఏంటన్నా అని మా తపన ఉండే. ఇప్పుడు ఈ విధంగా చూసినందుకు మీ మా గురి లాంటి మా మీ ఆశీస్సులు కూడా తీసుకోవాలని మాకు ఉంది.
ఖచ్చితంగా స్వామి,
అలా అలాగనే మన సినిమా ఇండస్ట్రీ కూడా, తెలుగు ఇండస్ట్రీ చిన్న చిన్న ప్రొడ్యూసర్లు వాళ్ళు వీళ్ళు షాన్ అంటే చాలా ప్రాబ్లంలు ఉన్నారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. పెద్ద సినిమాలు ఏదో విధంగా వెళ్తున్నాయి, పెద్ద చిన్న సినిమా పూర్ణ పుష్కల అమ్మవారిని మీరు కూడా మీ సినిమా రిలీజ్ కు గురుగారు చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ పూజ చేయండి, డబల్ కలెక్షన్ వస్తుంది. పూర్ణ పుష్కల అమ్మవారు అంటే చాలా అంటే చాలా పవరు. దానికోసం ఐదు నిమిషాలు మా మదన టైం ఇస్తే ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ అయినా డైరెక్టర్ అయినా మీరు ఆ పూజ చేయండి, మన ఇండస్ట్రీ చాలా బాగుపడుతుంది. ఇండస్ట్రీ బాగుపడుతుంది అంటే కొన్ని వేల మంది బాగుపడినట్టే. ఎందుకంటే అమ్మవారి కోసం మేము ఇక్కడ మదన చెప్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. నేను మా ఫ్యామిలీతో నేను కంపల్సరీ పూజ చేయించుకుంటాను. అలానే కొంతమంది పేర్లు చెప్పాను అని గురుగారిని అక్కడ తీసుకెళ్ళి ఆ వాళ్ళు కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నారు, ఆ పూజలు చేపిస్తా. మా గురుగారు మా మదన్న మా ఇండస్ట్రీకి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా నేను అదే చెప్తున్నాను. సినీ పండితుడిగా కూడా నాకు మరో పేరు ఉన్నది, కాకపోతే ప్రచారం ఎక్కువ కాలేదు. ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా సినిమా వాళ్ళని, అంటే కొంతమంది సినిమా వాళ్ళని విమర్శించడం, సినిమాలలో ఏముంది అంటున్నారు. నెక్స్ట్ ఇంకొక వన్ వీక్ తర్వాత మీతోటే మనది ఇంటర్వ్యూ నడుస్తుంది. మీరు వేసే ప్రశ్నలకు త- ప్రతిసారి నేను సమాధానం చెప్తా. సినిమాల వల్ల సమాజానికి ఎంత ఉపయోగం ఉన్నది, ప్రత్యక్షంగా కొన్ని వేల కుటుంబాలు ఎలా బ్రతుకుతున్నాయి, ప్రతి ఒక్క ప్రతి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలా బ్రతుకుతున్నాయి అనేది నేను మీ ఇంటర్వ్యూ మీ మీరే చేస్తాను నన్ను యాంకర్ గా.
ఓకే,
తప్పకుండా మనం వన్ వీక్ లో అది వస్తుంది. ప్రతి ప్రశ్న కూడా ఎంత ప్రతి సినిమా నేను వేదాలు పురాణాలు ఇతిహాసాలు ఎంత చదివి నేర్చుకున్నానో జ్ఞానము సినిమాలలో కూడా అంత ఉన్న వాటిల్లో దొరకని జవాబులు కూడా ఇందులో దొరికినాయి. అంటే మనం చూసే దృష్టిని బట్టి ఉంటది. ఏమున్నది వేదాంతం అంటారా, తప్పనిసరిగా చెప్తాను నేను, తప్పనిసరిగా చెప్తాను. అది ప్రతిదాని కూడా ఇట్లా ఉండదు అట్లా ఉండదు అని కాదు. ఇప్పుడు మనకేంటంటే అన్నకు చాలా టైము షూటింగ్ ఉంది కాబట్టి ఆ, ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనము
లేదు మీ ఆశీస్సులు కూడా మా పవన్ కళ్యాణ్ సార్కి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కూడా మున్సిపల్ ఎలక్షన్, ఒక కార్పొరేట్ ఎలక్షన్ కూడా పోటీ చేస్తున్నారు. త్వరలో ఈ పూర్ణ అమ్మవారు మా పవన్ కళ్యాణ్ ఆశీస్సు ఉండాలి. ఈ ఎలక్షన్ లో మీ నోటితో చెప్తే మినిమం కొన్ని ఏరియాలైనా జెండా ఎత్తాలి, ఆ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
అంటే నోటితో చెప్పడం కాదన్న, వాళ్ళు నమ్మే మమ్మల్ని నమ్మితే మేము చేస్తాం. శాయశక్తులకు ఫస్ట్ నమ్మాలి భగవంతుడు. ఇప్పుడు ఇక్కడ మధుబాబు అంటే మధుబాబు మనిషిని నమ్మమని నేను చెప్పడం లేదు. శ్రీ పూర్ణ పుష్కల ధర్మశాస్త్ర అయ్యప్పకు కొన్ని లక్షల కోట్ల మంది మనం ఏం చేస్తున్నామో తెలుసు. అలా ఆయన నియమాలు ఎక్కువనే. ఆ ఒక జనవరి టైంలోనే, సంక్రాంతి టైంలోనే నలభై రోజులు అందరు పూజలు చేస్తారు నియమనిష్టలతో. కానీ వీళ్ళకి ఎటువంటి నియమనిష్టలు లేవు. కొంచెం భక్తి నమ్మకంతో పూజిస్తే, నమ్మి వస్తే ఖచ్చితంగా మీరు ఆ ఫలాలు శుభ ఫలాలు అయింది అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ రోజు ఏదైతే మీరు జెండా పాతాలనుకుంటున్నారో ఒకసారి కలిస్తే తప్పనిసరిగా, ఎందుకంటే అసలైన వాళ్ళు కలిస్తే దాన్ని బట్టి మనం చెప్పడానికి ఉంటుంది ఖచ్చితంగా.
కంపల్సరీ మా పవన్ కళ్యాణ్ సార్ కూడా ఇలాంటి సమైక్య చట్టాన్ని పవన్ కళ్యాణ్కి తెచ్చే ఆ అమ్మవారి ధైర్యం ఇవ్వాలి, ఆ చట్టం తీసుకొని రావాలి. ఎందుకంటే మన ఉన్న భక్తి ఇక్కడ నాలుగు నెలలు ఎండ, నాలుగు నెలలు వాన, నాలుగు నెలలు చలి, ఇంత ధర్మంగా దేవుడు మనం నడిపించినప్పుడు మనం కూడా ఆ ధర్మాన్ని పాటించాలి, ఆ దేవుడిని మొక్కాలి, మనం కూడా ముందుకెళ్ళాలి అని మా కోరిక.
ఖచ్చితంగా ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు సంతోషంగా. అదే చెప్తున్నాను, సైన్స్ అంటే మానవ ప్రయత్నం, వేదం అంటే భగవంతుని ఆశీర్వాదం. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉంది. మళ్ళీ ఈ దేవతలు కూడా ఆశీర్వాదం కలిగిందంటే ఇంకా ఆయనకు విజయం ఎవరు ఆపలేదు. అది ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటంటే నేను ఏం మాట్లాడినా ఓవర్గా ఉంటుంది. ఎంతో మంది కొంతమంది అంటారు కదా దొంగ స్వాములు అని చెప్పి. ఈ దొంగ సాము దొర సాము ఒకసారి కలిస్తే తెలుస్తుంది. ఒకసారి నేను చెప్పింది పాటిస్తే పదకొండు రోజులలో నేను దొంగ సాము దొర సాము అని తెలుస్తుంది మీకు.
ఆ స్వామిని వేరే ఆ స్వామిని పైసలు ఆశిస్తున్నారు, నువ్వేం చెప్తున్నావు?
పాటించి
మంచి కోసం చెప్తున్నావు, మరి పూజించమంటున్నావు, పూజ అమ్మవారిని నమ్మమంటున్నావు. అమ్మవారి కోసం మీరు పదిహేను సంవత్సరాల నుంచి మీరు అమ్మవారు ఏందని మీరు తెలుసుకున్నారు, తెలియదు కొంచెం. ఇప్పుడు మీ వల్ల లోకానికి తెలవాలి, లోకానికి కొంచెం ధ్యానం తెప్పియాలి అమ్మవారికి అని మేము.
ఖచ్చితంగా స్వామి, ఖచ్చితంగా కలుద్దాం.
Thank you.